Hello guys, welcome back to our channel.
ఈ రోజు వ్లాగ్లో మనం kinnerasani dam ని ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నాం. ఇక్కడ ఈ సర్కిల్ని వచ్చేసి మనకు palvancha క్రాస్ రోడ్ అంటారు. ఇలాగ స్ట్రైట్ వెళ్తే మనకు palvancha వస్తుంది, రైట్ సైడ్లో మనకు కొత్తగూడెం వెళ్ళే రూట్ వస్తుంది. ఈ కిన్నెరసాని వచ్చేసి ఒక tourisum ప్లేస్ కాబట్టి ఈ వీడియోలో మీకు కిన్నెరసాని ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి ఉంటాయో చూపిస్తా. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా వెళ్తుంటే మీకు ఆకలేసిద్ది కదా, మీకైతే ఒక బెస్ట్ రెస్టారెంట్ని అయితే సజెస్ట్ చేస్తాను నేను పాల్వంచలో. నాకు ఇష్టమైన రెస్టారెంట్ అది.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
స్పైసీ రెస్టారెంట్లో అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ రోడ్ వచ్చేసి మనకు పాత బస్ స్టాండ్ కదా, పాత బస్ స్టాండ్ రోడ్ వస్తుంది మనకు. ఇదే మన హోటల్ స్పైసీ. ఓకే.
ఇదే నేను మీకు చెప్పిన రెస్టారెంట్, స్పైసీ రెస్టారెంట్. నేను ఎప్పుడైనా palvancha వచ్చినా కానీ ఈ రెస్టారెంట్ వెళ్ళకుండా అయితే నేను వెళ్ళను, అంత బాగుంటుంది టేస్ట్. ఇది మనకు palvancha పాత బస్ స్టాండ్ వెళ్ళే రూట్లో మనకు లెఫ్ట్లో ఉంటుంది. గాయస్, ఇప్పుడు మనకు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతున్నది. అయినా చూడండి ఎంత ఫుల్ అయిపోయి ఉన్నది, ఒక్క టేబుల్ కూడా కాలేదు. మేమే టెన్ మినిట్స్ వెయిట్ చేసి ఫిష్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టినాం. టేస్ట్ విషయానికి వస్తే మనకు టైటిల్కి తగ్గట్టే స్పైసీ స్పైసీ ఉన్నది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక బిర్యానీ తినేసి డ్యామ్కి వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇది మన palvancha బోర్డు నుంచి ఇక్కడ మనకు అంబేద్కర్ స్టాట్యూ ఉంటుంది. ఈ స్టాట్యూ దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకు dam వచ్చేసి థర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మీకు ఇక్కడ రూట్ అర్థం కాకపోతే మ్యాప్స్ పెట్టుకొని అయితే వెళ్ళండి.
ఇది వచ్చేసి మన కొత్తగూడెంలో ఉన్నటువంటి పాల్వంచలో కేటీపీఎస్. మనకు మన తెలంగాణకు కావాల్సిన కరెంట్ అనేది ఇక్కడ నుంచి కొంచెం సప్లై అవుతుంది. ఇది మనకు రాజాపురం. ఇక్కడ నుంచి మనకు ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మనకు మన dam వస్తుంది.
ఇదే మన kinnerasani dam entrance. ఇక్కడైతే ఈచ్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అయితే టికెట్ అయితే ఛార్జ్ చేస్తారు.
రండి, భయపడుతుంది. మా బండి ఎక్కింది మాత్రం నా ఫోన్ ఎత్తుకొని పో.
ఏమి ఇక్కడ వరకే. ఒకవేళ పెద్దవాళ్ళు కూడా ఉంటే ఈ షిప్లో కూడా రావచ్చు. ఈ వన్ టైం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కావచ్చు మొత్తం తిరగడం. పిల్లలు పెద్దలు అందరూ రావచ్చు మీకు.
ఇక్కడ మీకు boating కూడా అవైలబుల్ ఉంటుంది. మనకు వచ్చేసి స్పీడ్ boating కి టికెట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు. ఫైవ్ మినిట్స్ రైడ్ అయితే ఉంటుంది.